బ్రహ్మాండ వ్యాప్త దేహ భసిత హిమరుచాభా సమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశిచక శశికళశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. బ్రహ్మాండమా విస్ఫురత్. ఈ బ్రహ్మాండములన్నీ శివలింగంగా ఉంటే చంద్రబింబము ధారాపాత్రగా ఉండి అందులోంచి స్రవించేటటువంటి అమృత ధారలు దీని మీద పడుతుంటాయి. దానికి ప్రతీకోపాసనంగా శివలింగము మీద రోజు అభిషేకం చేస్తే ఆ చల్లబడిన శివలింగం ఎలా ఉంటుందో అలా లోకమంతా చల్లగా ఉంటుంది. ఎప్పటికీ భరతఖండం చల్లగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని శంకర భగవత్పాదులు ఈ దేశానికి చేసిన అద్భుతమైన సేవ ఏమి అంటే సాక్షాత్ కైలాసానికి వెళ్ళి పరమశివుడి యొక్క అనుగ్రహంతో శివలింగాలు తీసుకొచ్చారు. అవే యోగలింగము, భోగలింగము, ముక్తిలింగము, మోక్షలింగము, వరలింగము అని ఐదు లింగములుగా భూమండలం మీద పూజలు అందుకుంటున్నాయి. అవి ఎక్కడైనా ఉంచితే వాటికి సరిగ్గా అభిషేకం జరుగుతుందో జరగదోనని శంకరులు ఒక నిర్ణయం చేశారు. యోగలింగాన్ని కంచి కామకోటి పీఠంలో ఉంచారు. భోగలింగాన్ని తీసుకొచ్చి శృంగగిరి పీఠంలో ఉంచారు. చంద్రమౌళీశ్వరారాధన అంటారు. మీరు ఎప్పుడైనా చూశారో లేదో, తెల్లటి స్ఫటికలింగం ఉంటుంది. అది శంకర భగవత్పాదులు తీసుకొచ్చిన శివలింగం కైలాసం నుంచి. అందుకే మైనస్ డిగ్రీస్లోకి వెళ్ళిపోయినా సరే ఉత్తర భారతదేశానికి పీఠాధిపతులు యాత్రకి వెడితే వారితో పాటే వెడుతుంది చంద్రమౌళీశ్వరలింగం. ఒకవేళ ఇలా నీరు పోస్తున్నప్పుడు గడ్డ కట్టేటటువంటి వాతావరణంలో కూడా ఏకవస్త్రధారులై అంత చర్మాన్ని కొరికేసే చలిలో కూడా ఆ శివలింగానికి అభిషేకం మాత్రం మానరు. అసుర సంధ్య వేళలో ప్రతిరోజు జరుగుతుంది. ఇప్పటికీ శృంగేరిలో రాత్రి ఎనిమిదిన్నరకి జగద్గురు నివాస్లో ప్రస్తుత పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు ఆ శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. కామకోటిలో కామకోటి పీఠాధిపతులు అభిషేకం చేస్తూ ఉంటారు చంద్రమౌళీశ్వర లింగానికి. అలాగే చిదంబరంలో ఒక లింగం, నేపాల్లో వరలింగం, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క శివలింగాన్ని నుంచి ఒక రోజు కూడా శివలింగాభిషేకము యొక్క నియమము తప్పకుండా ఏ కోరిక లేని మహాత్ముల చేత అభిషేకం చేసేటటువంటి వ్యవస్థకి అంకురారోపణ చేశారు శంకరుడు. చేసేవారికి కోరిక ఉండదు. ఎందుకని? వారు కాషాయం కట్టుకున్నారు, సన్యసించారు. వారు కనపడితే మనం ఒక మాట అంటాం, నకర్మణాన ప్రజయాధనీన త్యాగేనైకే అమృతత్వమానసు పరీణనాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి.